విగ్రహిస్తున్నట్లు కేక వేయించినది.
అయ్యా బ్రాహ్మణోత్తమ, ఇక్కడనే మందభాగ్యుననైన నేనే బానిసను విక్రయించుచున్నాడనయ్యా.
ఏమయ్యా? అట్లయిన నీవెవడవయ్యా?
నేనెవననైనా మీకేమయ్యా?
ఓహోహో, ఈ కాశికాపురం అంతా అరాచకముగా ఉన్నదనుకుంటేవా ఏమయ్యా? పోయేవానికి రామచిలుకలాగున నీకు ఈ కాంత ఎక్కడ లభించినది? కొంపదీసి దొంగతనం చే
అయ్యా విప్రోత్తమ, ధరణిలో దొంగతనములు దొరతనములు భాగ్యవంతునికేదైనా బాధ లేదు. పెన్నిసే పెన్నిసే అదృష్టమున నిరుపేదవాని కప్పినను. అది అది దొంగ సొమ్మనుటకు, అది దొంగ సొమ్మనుటకు అబ్బురందే.
ఎలాగెలాగూ అదృష్టము చేత లభించినదంటావు.
అవునయ్యా,
చాలా బాగుందయ్యా, కానీ నీ పేరైనా చెప్పరాదు.
అదృష్టము చేతనే లభించినదయ్యా.
నీ పేరు?
నేను హరిశ్చంద్రుడను. యమ నా భార్య చంద్రమతి అయ్యా, చంద్రమతి.
ఎలాగెలాగూ విశ్వామిత్రుడికి అప్పు పడుతని అని అరచినది కూడా నీవేనటయ్యా.
అవును మహాత్మా,
అలాగైన తపోధరుడైన ఆ విశ్వామిత్రునికి నీవెట్లు రుణపడితేవయ్యా?
నా రాజ్య సర్వస్వమును అతనికి ధారపోయినప్పుడు మున్ను అతనికి యజ్ఞార్థమై ఇచ్చదనన్న ధనము ముందుగా నిరూపింపకపోవటం వలన స్వామి.
ధారపోయినప్పుడు ఇంతేనా?
అవునయ్యా.
అయ్యయ్యో, ఇంకేదో అనుకున్నాను నేను. హరిశ్చంద్ర, దీనికి పత్రములు గాని ఎవరైనా సాక్షులు గాని ఉన్నారా?
అయ్యా, సత్యశీలమే పత్రము, మా ఉభయుల చిత్తములే సాక్ష్యములయ్యా.
ఓ ఈ అమాయకుడా, ప్రాణము లేని పత్రములకు సాక్షులకు భయపడి ఆహా నిక్షేపం లాంటి ఇల్లాలు నమ్ముకొనుచున్నావా? ఎంత వెర్రి బాగులుడవయ్యా హరిశ్చంద్ర. పోన్లే, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయినట్లే. ఎందుకంటే కాశీకి వచ్చావా, నా కంట పడ్డావా, నీ పంట పండినట్లే లెక్కనుకో. కానీ నా పలుకులు నీవు విశ్వసించాలి, నన్ను నమ్మాలి.
ఏమిది స్వామి? ఏమిది స్వామి?
అంతేనా? అట్లయినా నన్ను ఆ విశ్వామిత్రుని వద్దకు తీసుకుపదా.
ఈ అప్పు నీవు ఇయ్యదలచినది కాదు అని నీ పక్షమున నేను వాదించదను రావయ్యా. ఇంకయా విశ్వామిత్రుడు, విశ్వామిత్రుడు నేనుండగా నీకేమి భయము? పద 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 పద
అలాగే.
హరిశ్చంద్ర, నీకిప్పుడు పెద్దల సహాయ సంపత్తి కూడా లభించినదయ్యా.
అయ్యలారా, మీరిరువురును మహాబ్రాహ్మణులు, మీరిరువురును మహాబ్రాహ్మణులే. కానీ యువరకుండు మహాత్మా, నాకెవరి సహాయం అక్కరలేదు. ఏనాటికైనా నా సత్యమే నన్ను రక్షింపవలయను గాని ఇటులంతైన ధనంబు వచ్చినను రానే, ఇటులంతైన ధనంబు వచ్చినను రానే, గాధిలో సూది నాకెటు కష్టంబుల తెచ్చనాను తేనే. అయ్యలారా, దివ్య భాగంబుల జడదారికిచ్చిన నేనే సత్యము తప్పను, నేనే సత్యము తప్పను. ఇటు సూర్యుడటు తోచనానియును వినుడే మీరు ముమ్మాటికి.
నీకు బాగుపడు యోగము లేదు, నా పలుకులు నీవు విశ్వసించను లేదు. తీయని చెరకు పానకము నోట పోయుచుండ విషమని గ్రక్కువానికి ఎవ్వరు ఎన్ని నీతులు చెప్పినా ఏమి ఫలము, ఏమి ఫలితము? సరే, ఇందులకి కాలయాపన గాని నీ భార్యని ఎంతకెమ్మెదవో ధరైనా చెప్పవయ్యా.
స్వామి, సందేహం పోవలదు నాథ, సందేహం పోవలదు స్వామి, సంకోచింపవలదు నాథ.
నక్షత్రేశ్వర,
హరిశ్చంద్ర,
ధర చెప్పుమయ్యా.
ఓ కాలకౌశిక శాస్త్రి గారు,
నా పేరు నీకెలా
ఏ తెలిసిపోయిందేంటి?
ధర చెప్పుతున్నాడను సావధానముగా కర్ణపుడయ్యా.
త్రికాల జ్ఞానం ఉంది.
ముందుగా ఊర్లోకి వచ్చి వాకపు చేసినట్టున్నాడు.
వాకప్ చేసాడా?
ముందుగా ఊర్లోకి వచ్చి వాకపు చేసి
అప్పుడు ఇంగ్లీష్ ఉంది.
దంతావలంబుపై బలమందు కండు నిలచి పై దంతటి దమ్ముగా
గురువు గారు ఎవరు మీకు ఇచ్చారా?
అంతటి అర్థంబునిచ్చి అది వెల్లులుమా.
ఏరి మాయమైపోయారని మీ ధరలు తట్టుకుని
ఆ వీధికి ఈ వీధికి తిరుగుతున్నారేమి?
చెప్పమన్నారు, దాక్కుంటున్నారండి.
ధర చెప్పమని దాక్కున్నారేమయ్యా? అవునయ్యా.
అరే
ఒరే కేశవ, అయినా వీళ్ళతో మనకేం పనిరా?
గురుగారు
ఈ దాసి కాకపోతే మరో దాసి, ఈ ఊర్లో కాకపోతే మరో ఊర్లో.
కరువు అయిపోయింది.
మన దగ్గర ధనం ఉంది, ధనం మూలం మితం జగత్.
ఉంది.
పద మరో వీధి పోయి కొనుక్కుందాం. ఇదేమంత చౌక బేరం కాదు, చౌక బేరం కాదు. పద పోదాం.
శాస్త్రి గారు, మరి పంచాంగము కట్టుకే వచ్చారనుకుంటారా ఏమయ్యా?
పంచాంగ విఖ్యాత పంచాంగ పంచాంగపు కట్ట. ఎంత మాట అడిగితేవయ్యా గురుగారు. తప్పక దాచెట్టుకోనండి. అమ్మగారు నమ్మి దాచెట్టుకుంది. మరి డబ్బు లేక
ఏ స్టేజ్ కనిపిస్తే చెప్పాలి.
ఏమిట్రా అమ్మగారు నమ్మేసి దాసిని కొనాలా?
మరి మన డబ్బు ఉండదా?
ఉన్నది కదా.
ఆహా, అది
నిన్ను నమ్మేద్దునా?
నన్ను ఎవరు కొంటారు?
నన్ను ఎవరు
మనకి ఇంట్లో పనులు చేసుకోలేకపోతున్నది అమ్మగారు అని చెప్పి దాసిని కొనడానికి వచ్చామా? మరి అమ్మగారు నమ్మేస్తే ఎలాగా?
మరి డబ్బు ఉండాలండి.
ఉన్నది కదా డబ్బు నా దగ్గర.
మరి కొనలేదు.
మరి ఎందుకు ఆ మాట అన్నావు? అలాగ అనకూడదు.
డబ్బు లేకపోతే
ఇన్నాళ్ళు అమ్మగారి దగ్గర పప్పన్నం చద్దన్నం మెక్కి ఇప్పుడు అమ్మగారు నమ్మేస్తాడు. వేధవ విశ్వాసఘాతకుడు వీడు.
రే ఎందుకు కాలయాపన గాని, రే కేశవా, ఎలాగో వీధిలోకి వచ్చాం, నోరు జారాం, అసత్య దోషం మనకి సంప్రాప్తిస్తుంది.
వచ్చాం.
ఏమయ్యా, మీ సొమ్ము మీకు ఇచ్చి వేసేదను గాని ఒక్క షరతు.
ఏమిది మహాత్మా?
ఏమదా, నేను సొమ్ము చెల్లించేతను, తక్షణమే దాసిని పంపవలను. దాసే కదులు.